సముద్రం అడుగున పోలిప్లు కాలుష్యం ధాతువులతో తమ కోసం బ్రహ్మాండమైన ప్రవాళాలను నిర్మించుకుంటాయి ప్రవాళాలు అనేవి గవ్వల్లా విడివిడిగా ఉండకుండా మొత్తంగా కలిసిపోయి ఒక్కోసారి పెద్ద పెద్ద ద్వీపాలుగా సముద్రం మధ్య భాగంలో ఏర్పడుతుంటాయి పోలిప్ల వంటి అత్యల్పమైన జీవులకి తాము నిర్మించుకునే గూళ్ళ వలన కొత్త ద్వీపాలు ఏర్పడతాయని తెలియదు కానీ క్రమక్రమంగా దాని మీద జంతువులు నివసిస్తాయి మొక్కలు పెరుగుతాయి దేవుని సైన్య సమూహంలో నీ స్థానం ఎక్కడో అట్టడుగున ఉంటే సణుక్కోకు ఫిర్యాదులు చేయకు దేవుని చిత్తానికి ఎదురు చెప్పడానికి ప్రయత్నించకు దేవుడు నిన్నక్కడ ఉంచాడంతే సముద్రంలోని పోలిపు జీవులు లేకుండా పగడాల ద్వీపాలు కోరల్స్ను ఎవరు కట్టగలరు దేవుడు ఆత్మీయ పోలిప్లుగా ఉండటానికి కొందరిని ఎన్నుకుంటాడు మనుషుల కంటికి కనబడకుండా వాళ్ళు పనిచేయాలి కానీ వాళ్ళ పనిని పరలోకం అంతా చూస్తుంటుంది వారు పరిశుద్ధాత్మ చేత బలపరచబడతారు ప్రభు బహుమానాలు ఇచ్చే రోజు వస్తుంది ఆయన పొరపాట్లేమీ చేయడు నీకు అంత మంచి బహుమానం ఎలా దొరికింది అని మనుషులు ఆశ్చర్యపోతారు ఎందుకంటే నీ పేరు వాళ్ళు ఎప్పుడు వినలేదు మరి పోరాటంలో నువ్వెక్కడ నిలిచావో అదే నీ స్థానం ముఖాన్ని తిప్పేసుకోకు ఇక్కడ నాకేం పని లేదనుకొని దేవుడు ఎందుకోసమో ఉంచాడు నిన్నక్కడ అది ఎక్కడైనా దానికోసం నిన్నెన్నుకున్నాడు నమ్మకంగా పనిచేయి కవచం ధరించు విశ్వాసపాత్రుడిగా ఉండు పనిలోనైనా విశ్రాంతిలోనైనా ఏది ఏమైనా సందేహాలు మాత్రం మాను దేవుని త్రోవలు శ్రేష్టం పోరాటంలో కానీ విశ్రమంలో కానీ నీ యజమాని నీకిచ్చిన పని ఇదే నమ్మకంగా చెయ్యి దీన్ని విశ్వాసులంతా గుమికూడిన కూటాలను ప్రోత్సాహపరిచే శిఖరాగ్రాలను సహాయకరమైన వ్యక్తుల సహవాసాన్ని వదలడానికి సంకోచించనక్కర్లేదు ఎమ్మాయికి ప్రయాణం కట్టాల్సి వస్తే లేక మాసిధోనియా తీరానికి సువార్థ వ్యాప్తికి వెళ్ళవలసి వస్తే సందేహం అక్కర్లేదు ఎందుకంటే దేవుడు మనల్ని అక్కడ ఉంచబోతున్నాడని మనలో నిశ్చయిత ఉంటుంది మనం మన దైనందిన వ్యవహారాల్లో మునిగి ఉన్నప్పుడు ఉన్నట్టుండి ఆయన మనల్ని సరిహద్దు ప్రాంతాలకి తన కోసం వాటిని గెలిచి స్వాధీనపరచుకోమని పంపిస్తాడు